ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము నూట పదహైదవ కీర్తన పన్నెండవ వచనం. యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. భక్తుడు ఇక్కడ చెబుతున్న మాట ఏమిటంటే, దేవుడు మమ్మలను మర్చిపోలేదు, నిశ్చయముగా ఆయన మమ్మును ఆశీర్వదించును అని అనుకు. ఈ లోకములో మనుషులకు శ్రమలు బాధలు కలిగినప్పుడు మనుషులు అనుకుంటారు, దేవుడు మమ్మలను జ్ఞాపకం చేసుకోలేదు, మమ్మలను మర్చిపోయినాడు, అందుకనే ఈ బాధలు శ్రమలు మాకు కలిగినాయి అని ఆవేదన పడుతూ ఉంటాడు. చాలాసార్లు మన బలహీనత అదే, దేవుడు మనలను మర్చిపోయినాడేమో అని. అయితే ఇక్కడ భక్తుడు ఆ మాట చెప్పకుండా భక్తుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, దేవుడు మమ్మలను మర్చిపోలేదు, ఆయన తప్పక మమ్మలను ఆశీర్వదించును అని అంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మలను మర్చిపోలేదు. మీ కన్నీటిని ఆయన చూచుచున్నాడు, మీ శ్రమను ఆయన చూచుచున్నాడు, మీ ఆవేదనను ఆయన చూచుచున్నాడు. ఆయనకు ఇష్టమైన కార్యము ఏమిటంటే ఆయన మిమ్మలను ఆశీర్వదించడమే, ఆయన మిమ్మలను దీవించడమే ఆయనకి ఇష్టమైనటువంటి కారణం. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా మనలను మర్చిపోవాడు కాదు. మార్తా మరియల సహోదరుడైనటువంటి లాజరు వ్యాధితో బాధపడ్డప్పుడు అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా, నీవు ప్రేమించుచున్నవాడు రోగి అయ్యున్నాడని వర్తమానం పంపినారు. కానీ ప్రభు వెంటనే రాలేకపోయాడు. అతడు మరణించిన తరువాత నాలుగు రోజులు గడిచినాయి. ప్రభువు వారిని దర్శించడానికి వచ్చాడు. అందరూ అనుకున్నాడు, అంతా అయిపోయిన తర్వాత ఈయన వచ్చి ఏమి ప్రయోజనము అని అనుకున్నాడు. మార్తా కూడా ఆవేదనతో ప్రభుతో మాట్లాడేటప్పుడు, ప్రభువా, నువ్వు మేము కబురు పెట్టినప్పుడు వచ్చింటే బాగుండేది కదా అని అన్నది. కానీ సమస్తాన్ని గమనించుచున్నవాడు తన బిడ్డలను మర్చిపోలేదు కనుక వారిని ఆశీర్వదించడానికి వచ్చాడని వారు గ్రహించలేకపోయినారు. అందుకనే మరణించి మృతుడైనటువంటి లాజరును బ్రతికించి వారికి అనుగ్రహించి వారిని ఆశీర్వదించాడు. ఆయన మనలను మర్చిపోయేవాడు కాదు. నీ శ్రమలలో, నీ ఉపద్రవములో, నీ వేదనలో నీకు నష్టము జరుగుతుంది, దేవుడు నన్ను చూడలేదని అనుకుంటున్నావా? ఆయన నువ్వెంత నష్టపోతావో ఆ నష్టాన్నంతటినీ రెట్టింపులుగా తిరిగి ఇవ్వడానికి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన సమయం వచ్చిన వెంటనే ఆయన నిన్ను ఆశీర్వదించి నిన్ను దీవించేటువంటి వాడు. కనుక దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడల్లా, ప్రభువా, నీవు మమ్ములను మర్చిపోయే దేవుడు కాదు. ఈ ఉపద్రవముల కొరకై, ఈ శ్రమ కొరకై, ఈ బాధ కొరకై, ఈ వేదన కొరకై, ఈ రణము కొరకై, ఈ గాయము కొరకై నీకు వందనాలని ప్రభువుని స్తుతించండి. నిజముగా దేవుడు మిమ్మల్ని మర్చిపోలేదు. మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. దైవాశీర్వాదము పొందుకున్నటువంటి బిడ్డలుగా ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో సన్నిధిలో మీరు ఆనందించినట్లుగా ప్రార్థించుదాం. గనుడా, నీవు మమ్మల్ని మర్చిపోకుండా మమ్మల్ని ఆశీర్వదించుచున్న ప్రేమకై నీకు వందనాలు చెల్లిస్తూ యేసునామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.